హలో హాయ్ అండి. ఈరోజు మా గార్డెన్ లో హార్వెస్ట్ ఉంది కాబట్టి ఈరోజు హార్వెస్ట్ చేస్తున్నామండి. మా గార్డెన్ లో మొత్తం పొట్ల వర్షమే కురిసిపోయిందండి. చూడండి పొట్లకాయలు ఎట్లా వస్తున్నాయో. అసలు ఎన్ని గానం ఉన్నాయంటే ఒక 10 గళ్ళు ఉన్నాయండి. వీటిని ఇప్పుడు మనం హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఎంత పెద్ద పెద్ద ఉన్నాయో. ఇలా పెద్ద పెద్దగా బాగా వచ్చినాయండి. ఇవన్నీ మనం ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి సైజు. ఇక్కడ చూడండి, ఇక్కడ వరకు ఉన్నాయి. మాది మొత్తం పందిరి వారకపోయిందండి, దానికి చాలా పొట్లకాయలు వచ్చినాయి అసలుకి. ఇగో ఇక్కడ కూడా ఉన్నాయి, కనిపిస్తుందా మీకు? ఇక్కడ కూడా చూడండి, ఇలా పెద్ద పెద్ద పొట్లకాయలు వచ్చాయండి. మరియు ఇంకా ముంగడి కూడా ఉన్నాయండి, వాటిని కూడా కట్ చేసుకుందాం రండి. ఇగో ఇక్కడ కూడా మనకు పొట్లకాయలు వచ్చాయండి, దీన్ని కూడా హార్వెస్ట్ చేసుకున్నాము. ప్రస్తుతానికి మనకు ఇక్కడ కింద పొట్లకాయలు ఉన్నాయండి, పైన మాత్రము ఆకుకూరలు ఉన్నాయి. ఫస్ట్ ఇవి హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి ఇంత పెద్దగా వచ్చేసినాయో అసలు. ఈ రోజు ఈ పొట్లకాయలతోటే అన్ని వేసుకోవాలని పొట్ల చూడండి ఇక్కడ కూడా ఉన్నాయి. అసలుకి పండ్ల చెట్లకు అన్నిటికీ ఇవి మొత్తము పొట్లకాయలు అయ్యాయండి. వీటన్నిటిని తీసుకొని ఈ క్రీపర్ మొత్తం తీసేయాలనుకుంటున్నాను, ఎందుకంటే ఫ్రూట్ ప్లాంట్లకు డిస్టర్బ్ అవుతుందండి. ఇప్పుడు మొత్తం హార్వెస్ట్ చేసుకున్న తర్వాత మళ్ళీ వీటిని అన్నిటిని అడ్జస్ట్. చూడండి ఎన్ని పొట్లకాయలు వచ్చినాయో దగ్గర దగ్గర. ఇగో నా చేతంతా నిండిపోయింది. ఇక్కడ పెట్టి మనం చూసుకుందాము ఎన్ని కాయలు హార్వెస్ట్ అండి. ఈ రోజు మొత్తం మాది పొట్లకాయలతో. ఇంకా వీటిని అన్నిటిని నేను ఏం చేయాలో చూడాలి. చాలా పెద్దగా హార్వెస్ట్ వచ్చింది. ఇది పొన్నగంటి ఆకు. పొన్నగంటి ఆకు నూరకంగా కటింగ్ చేసేసుకుందాం. మొత్తం ఆకుకూరలు చాలా ఉన్నాయి, అందుకు వీటిని కూడా కటింగ్ చేసుకుంటున్నా నేను ఇప్పుడు. చూడండి ఇలా కింద వేస్తే చాలా బాగా వస్తాయి. నాకు మొత్తం గుంపులు గుంపులుగా వచ్చేసినవి. ఇది ఒక వనంలాగా అయిపోయింది ఇక్కడ. ఇక్కడ మనకు పొన్నగంటి ఇందులో నేను రీపాటింగ్ చేసుకున్నాను కదండి, ఇందులో చాలా బాగా వచ్చింది. మనము వీటిని కట్ చేసుకుందాం. లేతగా ఉన్నాయి కదా, పై పై అన్ని కట్ చేద్దామండి. చాలా బాగా లేతగా ఉన్నాయి. మనకు టెర్రస్ పైన కూడా చాలా హార్వెస్ట్ ఉందండి ఈరోజు. మొత్తం హార్వెస్ట్ చేసేసుకొని నేను వీక్లీ వీక్లీ వస్తుంటానండి. 1 వీక్ అయింది కాబట్టి మా గార్డెన్ చూడడానికి వచ్చాను. చాలా బాగా అన్ని చాలా బాగా వచ్చాయండి.
చూస్తున్నారు కదా, ఇంత ఇంత హార్వెస్ట్ వచ్చిందండి. ఇప్పుడు మనకు ఇది పొన్నగంటి, ఇంకా నెక్స్ట్ హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ మనకు బచ్చల కూర ఉందండి. బచ్చల కూర కూడా హార్వెస్ట్ చేసుకుందాం. చూస్తున్నారు కదా, ఇలా క్రీపర్ గా వెళ్ళిపోయింది. మనం ఇప్పుడు బచ్చల కూర కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. చూడండి ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చేసాయో. బచ్చలు చాలా బాగుంటదండి, టేస్టీగా ఉంటది. దీన్ని టమాటా ఆనియన్స్ సెట్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం ఇది బచ్చల కూర కూడా చాలా ఆకుకూరలు వచ్చాయండి. ఇవన్నిటిని ఇప్పుడు హార్వెస్ట్ చేసుకుందాం. లేతగా చాలా బాగున్నాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ పాలకూర ఉందండి. ఇది ఉడకంగా మనం తొందర తొందరగా, చాలా ఎండ అయ్యిందండి. నేను ఇంట్లో పని చేసుకొని అన్ని చేసే వరకు, చెప్పాను కదా నేను వీక్లీ వస్తాను ఇక్కడికని. నాకు ఇంట్లో మొత్తం అవన్నీ చేసుకొని ప్లస్ గార్డెన్ పని చేసే వరకు ఈ టైం అయిందండి. వీటికి ఫర్టిలైజర్స్ అవి ఇవి ఇచ్చుకున్నాను మార్నింగ్ అంతా. ఇప్పుడు లేట్ కావడం వలన త్వర త్వరగా మనం కొన్ని హార్వెస్ట్ ఉన్నాయి చేసుకుందాము. మీకు ఎన్ని హార్వెస్ట్లు చేశాననేది నేను మొత్తం లాస్ట్కు చూపిస్తానండి. ఇప్పుడు మాత్రం ఇక్కడ పాలకూర హార్వెస్ట్ చేసుకుందాం. ఇది ఎక్కువై లేతగా వచ్చింది, వేరే సైడ్ బాగుంది, అది కూడా చేసుకుందాం. గంగవాయిల్ ఉంది, ఇది కూడా హార్వెస్ట్ చేసుకుందామండి. అక్కడక్కడ పడింది, అది కూడా హార్వెస్ట్ చేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఇది పాలకూర ఈ మధ్యనే పోసుకున్నానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, చిన్నగా ఉంది. ఇది బాగా అయిన తర్వాత వేరే తొట్టులోకి పెట్టుకొని అది చేసుకుందాం. చూసారు కదా, ఇక్కడ ఇగో తోటకూర ఈ మధ్యనే ఇంతకు ముందుకు ఒకసారి చేశాను కదండి. మళ్ళీ చూడండి ఎంత బాగా వచ్చిందో. అసలు గార్డెన్లో ఆకుకూరలు చాలా ఉన్నాయండి. ఇప్పుడు కొన్ని మాత్రమే తీసుకుంటున్నాను, అన్ని తీసుకోవట్లేదు. నాకు సరిపోని ఎక్కువ అయ్యేటట్టున్నాయి, అందుకు కొద్దిగా హార్వెస్ట్ చేసుకుంటున్నాను, ఎక్కువ లేదు. అంటే నేను ఎక్కువ కట్ చేసుకోవట్లేదు, తక్కువ తీసుకుంటున్నాను. ఆకుకూరలు ఖరాబ్ అయిపోతాయి కదండి, అందుకే తక్కువ హార్వెస్ట్ చేసుకుంటున్నాను ఆకుకూరలు. నెక్స్ట్ టైం మళ్ళీ పనికి వస్తాయి. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఇది పెన్సిల్ దొండ, ఇప్పుడే కొత్తగా పెట్టాను, సిటీజీ వాళ్ళు ఇచ్చింది. బాగా ఇలాంటి ఇది 20 లీటర్ బకెట్లో పెట్టానండి. చూడండి మంచిగా వచ్చేస్తుంది. నెక్స్ట్ నాకు ఇంకా రాబోయే టైంలో చాలా క్రాప్ వచ్చేటట్టుందండి. ఇప్పుడు మాత్రం ఇక్కడ పిందెలు ఇక్కడ చాలా ఉన్నాయండి. ఇక్కడ మనకు వంకాయలు ఉన్నాయండి, వాటిని కూడా హార్వెస్ట్ చేసుకుంటాం.
నాకు కెమెరా పట్టుకునే వాళ్ళు ఎవరు లేక నేనే చేసుకుంటున్నానండి. ఇంతసేపు దగ్గర కెమెరా పట్టుకునే వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ అడవిడి మీద వెళ్ళిపోయారు. నాకు పిల్లలు ఉంటేనే బాగా హార్వెస్ట్ చేసుకోవడానికి బాగుంటుందండి. నేను ఒక్కదాన్ని అయితే అసలు చేసుకోవడానికి వీలుగా ఉండదు. కాకపోతే ఇంకెవరైనా సపోర్ట్గా పెట్టుకోవాలి నేను, అంటే ఎవరినైనా రిక్వెస్ట్ చేయాలి. ఇప్పుడు ఈ వంగ ఎక్కడెక్కడ ఏమున్నాయి అనేది చూద్దాం. ఇదిగో ఇక్కడ ముళ్ళు వంకాయ ఉంది, దీన్ని హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ గ్రీన్ వంగ ఉంది. ఇక్కడ మనకు కనిపిస్తుంది కదండి, ఈ వంగ కూడా వంకాయలు ప్రస్తుతానికి ఇవి ఇన్ని తెంపుకున్నాను. ఇక్కడ కూడా చాలా ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఇవన్నీ తెంపేసుకుందాం, ఇవన్నీ హార్వెస్ట్ చేసేసుకుందామండి త్వర త్వరగా. ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇవన్నీ చూస్తున్నారు కదా, చాలా ఉన్నాయి కదండి. 1 కేజీకి వచ్చాయి వంకాయలు. మన వంకాయలు హార్వెస్ట్ అయిపోయింది. నెక్స్ట్ మనము వేరే ఆకుకూరలన్నీ హార్వెస్ట్ చేసుకో. గోంగూర ఉందండి, ఇది గోంగూర అంతా హార్వెస్ట్ చేసుకున్నాం. ఈ టబ్లో ఉంది, మరియు ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ టబ్లో ఉంది. చిన్నగా ఉన్నప్పుడే మనం హార్వెస్ట్ చేసేసుకుందామండి. నేను మొత్తం కాడలతోటే తీసేస్తున్నాను, ఎందుకంటే మనకు గోంగూర విత్తనాలు చాలా ఉన్నాయి కాబట్టి అన్నీ ఇలా. ఇందులో నేను పసుపు వేసుకున్నానండి, కనిపిస్తుందా? పసుపు వేసుకున్నాను, అప్పుడు రాకున్నది. పసుపు వచ్చేంత వరకు గోంగూర వేసుకుందాం అంతర పంట కానీ ఇది వేసుకున్నాను, చాలా బాగా వచ్చింది. ఇదంతా హార్వెస్ట్ చేసుకున్నాను. ఇక్కడ కూడా ఉంది కదండి, ఈ టబ్బులో కూడా వేసుకున్నాను. ఇది పసుపు వేసుకున్న వాటిలోనే వేసుకున్నానండి, ఎందుకంటే అంతర పంటగా మనకు పసుపు వచ్చేలోపు ఏవైనా ఆకుకూరలు వస్తాయని చెప్పి నేను ఇలా వీటికి మాత్రమే వేసుకున్నాను. చాలా బాగా వచ్చిందండి వైట్ గోంగూర. చూడండి ఎంత బాగుందో. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ ఇంత వచ్చేసింది వచ్చిందండి. కాకపోతే ఎందుకో ఏమో ఎక్కువ హీట్ అయినట్టుంది. నేను కోళ్ళ ఎరువు వేసుకున్నానండి, హీట్ అయినట్టుంది, అందుకే రెడ్గా వచ్చింది. దీన్ని కూడా తీసేద్దాం. చూస్తున్నారు కదండి, ఇది మనకు వైట్ గోంగూర, ఇది తోటకూర. ఇది వచ్చేసి కేజీ వంకాయలు వచ్చాయండి.
రెండు మూడు నిమ్మకాయలు వచ్చేసాయి. అలాగే స్వీట్ లెమన్ వచ్చాయి. కొన్ని ఫ్లవర్స్ కూడా తెంపుకున్నాను. ఇది మనకు పొట్ల అయితే జంబో హార్వెస్ట్. నేను పింక్ కలర్ తోటకూర తెంపుకున్నాను. అలాగే బచ్చలి కూర తెంపుకున్నాను. అలాగే పొన్నగంటి కూర తెంపుకున్నానండి. ఈ రోజు మొత్తము ఐదు రకాల ఆకుకూరలు, రెండు రకాల కూరగాయలు మాత్రం ఈ రోజు నాకు హార్వెస్ట్ వచ్చిందండి. ఓకే అండి, మీకు నచ్చిందా? నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయగలరని కోరుతున్నాను. బాయ్ అండి.